సైకియాట్రిస్ట్ విశాల్ అనన్యను తీసుకుని రూమ్లోకి వెళ్తాడు. క్లాస్ టాపర్గా ఉన్న నన్ను లోఫర్ని చేశావు, నా జీవితాన్ని నాశనం చేశావు, నా గోల్స్ అన్నీ కూడా చెడగొట్టేశావు అని చెప్పి విశాల్ అనన్యను అంటూ ఉంటాడు. రేయ్ అని చెప్పి అనన్య కోపంగా లేచి నుంచుంటుంది. ఈ పిచ్చి వేషాలన్నీ ఎందుకు అనన్య అని చెప్పి విశాల్ అడుగుతూ ఉంటాడు. ఈ ఆస్తిని నేను సొంతం చేసుకోవడం కోసం, ఆ ఆనంద భైరవిని నా కాళ్ల కింద వేసి తొక్కడం కోసం, ఆ ఆనంద భైరవి స్థానంలోకి నేను వెళ్ళటం కోసం అని చెప్పి అనన్య విశాల్కి చెప్తూ ఉంటుంది. నీ ఆటలు ఏమీ సాగనివ్వను, నీ అంతు తేలుస్తాను అని చెప్పి విశాల్ కోపంగా రూమ్లో నుంచి బయటకు వస్తాడు. రూమ్ బయట కాంచన ఉంటుంది. ఏమైందమ్మీ అని చెప్పి అనన్యను అడుగుతూ ఉంటుంది. అన్ని విషయాలు వాడికి తెలిసిపోయాయి అని చెప్పి అనన్య పరిగెత్తుకుంటూ విశాల్కి అడ్డుగా వెళ్తుంది. విశాల్ నెట్టకుండానే నెట్టినట్టు మెట్ల మీద నుంచి డొర్లుకుంటూ కింద పడిపోయి ఏడుస్తూ ఉంటుంది. అందరూ పరిగెత్తుకుంటూ వచ్చి ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటారు. నన్ను చంపొద్దు, నన్ను చంపొద్దు అని అనన్య ఏడుస్తూ ఉంటుంది. నిన్నెవరు చంపుతారక్క అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది. నన్ను మెట్ల మీద నుంచి అతను తోసేశాడు అని చెప్పి అనన్య ఏడుస్తూ ఉంటుంది. అందరికీ ఏమీ అర్థం కాక షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. ఆయన డాక్టర్ అక్క, నీకు ట్రీట్మెంట్ చేయడానికి వచ్చారు, నిన్ను చంపాల్సిన అవసరం అతనికేంటి అని శరణ్య అడుగుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.